చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతిని ఎల్లారెడ్డి రజక సోదరులు ఘనంగా నిర్వహించారు. పూలమాలలు వేసి చాకలి ఐలమ్మ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఎల్లారెడ్డి మున్సిపల్ ఎదురుగా ఉన్న ఐలమ్మ విగ్రహం వద్ద కార్యక్రమం జరిగింది. చాకలి ఐలమ్మ చేసిన సేవలను గుర్తు చేసిన వక్తలు ఎల్లారెడ్డి మండల మరియు పట్టణంలోని రజకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన మున్సిపల్ కమిషనర్ చాకలి ఐలమ్మ సమాజం కోసం చేసిన సేవలను అందరికీ వివరించారు.
ఈరోజు ఎల్లారెడ్డి మండల కేంద్రంలో రజక సోదరులు మరియు సోదరిమణులు అందరము ఈరోజు ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు చాకలి ఐలమ్మ గారి ఏదైతే విగ్రహం ఇక్కడ ప్రతిష్టాపన చేసినామో, విగ్రహానికి మనం ఈరోజు పూలమాలలు వేసి ఈరోజు మనము నివాళులైతే అర్పించడం జరిగింది. ఈరోజు చాకలి ఐలమ్మ గారిని మనం ఎందుకోసం గుర్తు చేసుకుంటున్నామంటే, ఈ యొక్క దేశంలో అప్పుడు ఇంగ్లీష్ వాళ్ళ పాలన ఉండి ఆ రోజులలో రజాకారులు రజాకారులు చేస్తున్నటువంటి ఇబ్బందులు, గరీబు ప్రజలను చేస్తున్నటువంటి ఇబ్బందులను వారిని వారి నుంచి విముక్తి విముక్తి కల్పించినటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ. ఆ రోజులలో ఆడవారు బయటకు వచ్చే పరిస్థితి లేకుండే, కానీ అలాంటి టైంలోనే మన చాకలి ఐలమ్మ గారు బయటకు వచ్చి ఆడ ఆడామె అంటే అబల కాదు, ఆడామె అంటే ఒక శక్తి అని చెప్పేసి ఆ రోజులలోనే ఈరోజు ఆడవారికి ఒక నిదర్శనంగా నిలిచినటువంటి వ్యక్తి చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ గారికి ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గం, ఎల్లారెడ్డి మండల తరఫున అందరూ కూడా అంటే ఆ రోజు ఆమె చేసినటువంటి ఏదైతే శక్తి ఉన్నదో ఆ రోజు ఈ అన్నిటి కూడా గుర్తు చేసుకుంటూ రోజు వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. జోహార్ చాకలి ఐలమ్మకు! జై రజక, జై రజక! జోహార్ చాకలి ఐలమ్మకు! జోహార్ చాకలి ఐలమ్మకు!